సత్యవతి, పొద్దున్న మోటార్ వేసి ఇది అంత కడిగావేంటి? అందుకనే అలాగుందా? ఇగో ఇక్కడ ఒక నాలుగు మళ్ళు, అక్కడ ఒక నాలుగు మళ్ళు, అర్థమైందా? అక్కడ బత్త ఉంది చూపించు.
అలాగే ఉంది
మూట మూట బయట
ఉంది. అదే మట్టేగా.
మూట, ఈ ఈ మూట కూడా చూపించు. ఈ మూటలో ఇదిగో ఈ మళ్ళీ కట్టేసిన తర్వాత విత్తనాలు పోసి ఆ విత్తనాల మీద ఈ మట్టి పైన జిమ్మాలి, అర్థమైందా?
అలాగే.
విత్తనాలు జిమ్మేస్తావా?
ఆ,
మళ్ళీ కడతాం అయిపోయింది. జిమ్మేస్తే మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు.
అలాగే.
ఎలాగున్నాయి మళ్ళీ? ఎలాగున్నాయి?
బాగానే ఉన్నాయి.
అక్కడ మూడు, ఇక్కడ మూడు.
ఆ, ఆ,
నన్ను కవర్ చేసావా?
ఆ.
పాలకూర.
పాలకూర ఇది.
పాలకూర ఇది మొత్తం జిమ్మేస్తావా, సగం జిమ్ముతావా?
మొత్తం చిమ్మేద్దాం.
మొత్తం సరే,
ఉమ్. కొద్దిగా జమ్మునా?
సగం జిమ్ము, సగం మళ్ళీసారి జిమ్ముకుందా. అంతే, సగం జిమ్మితే సరిపోద్ది. ఓ పొలం అంటే జిమ్ వేసిన అది ఆ మూలకంటే వెళ్ళలేదు చూడు. ఆ మూల ఆ మూల కొద్దిగా పడితే లేదా జిమ్మే అటు ఇటు కాకుండా ఉన్నాయి జిమ్మే.
ఏమోరా. అందుకే.
నేను అనేది ఒకసారి ఒకసారి ఆగు. ఇది ఈ మూలకి అసలు విత్తనాలు రాలేదు. ఈ మూల ఆ మూలకు మూల కొద్దిగా చాలా అది జిమ్మే ఎన్నో లేవుగా, అవి అయిపోతుంది తోటి మళ్ళీ కొయ్యలు కూడా సంతలోకి వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవచ్చు.
సరే అండి, అది చూడు, అదిగో. అయిపోయింది.
పక్కన పడి ఆఖరిని మొత్తం ఈ తుక్కు అంతా ఎత్తేద్దాం.
మట్టేసేనా?
మట్టి ఆఖరిని ఇప్పుడు కాదు, మొత్తం అంతా జిమ్ వేసిన తర్వాత.
ఇది మెంతికూర.
మెంతికూర
అలాగే.
జాగ్రత్త, కింద పడిపోతే మళ్ళీ వీటిని ఎత్తలే.
మెంతులు.
టక్ టక్ మంట జిమ్ముకుంటూ వచ్చేస్తే ఇదివరకులాగా కోళ్ళు కుక్కలు రావు కానీ.
ఇది చుక్కకూర.
చుక్కకూర జిమ్
ఏంటి ఇలా ఉన్నాయి మరి?
జిమ్మే దాని మీద మట్టి వేసేస్తాం. ఇదివరకులాగా కోళ్ళు కుక్కలు రావు కానీ మొన్న పందికొక్కు వచ్చి మొత్తం ఇవన్నీ తిరిగేసింది. అసలు ఎక్కడెక్కడ ఏమున్నాయని. ఇదిగో మనకి ఈ గేట్ల కింద కొద్దిగా మనకి ఖాళీ కాపాడుతుంది చూడు, అది ఆ ఖాళీలో నుంచి పందికొక్కు వచ్చేస్తుంది. ఆల్రెడీ మొన్న వచ్చి అసలు లోన ఏమున్నాయి బయట ఏమున్నాయి అని మొత్తం అవన్నీ కొలగిచ్చేసి ఎంక్వైరీ చేసేసుకుంది, చూసేసింది ఆల్రెడీ మొన్న. అయిపోయినాయి ఇక్కడ ఉన్నాడు ఆదర్శ నడిచి.
అయిపోయింది.
బకెట్ కొన్నా పొద్దునా కొత్త బకెట్.
కొన్నాను.
ఇటువంటి బకెట్లో మొన్న ఉంటే సిమెంట్లో పెట్టేసాం కదా.
పెట్టేసాం, మొత్తం పెట్టేసాం. ఇది తోటకూర.
తోటకూర మొత్తం జిమ్మే,
ఎన్నో లేదు.
అదే సరిపోతుంది జిమ్మే అన్న. చాలేదా?
సరిపోయింది.
ఈ మూలకు వచ్చినాయా?
అదిగో.
ఇదిగో ఇసుడు, ఇదిగో ఇలా చేతులు పోసుకుని ఇది ఇలగలగంటే బాగా వెళ్తాయి.
కొత్తిమీర.
కొత్తిమీర కూడా చూడు, నీకు జిమ్మేటప్పుడు తెలిసిపోద్ది మొత్తం అన్నీ పడతాయా పట్టవని. ఇది సగం జిమ్మొచ్చు, పర్వాలేదు, ఇది బాగానే కవర్ అవుతుంది. ఇది ఒదుగుతున్నాయి జిమ్ముతుంటే. అవి తోటకూర అవి నలకలాగుండే విత్తనాలు ఎంత జిమ్మినా సరే అసలు జిమ్మినట్టు ఉండక అవి అయిపోయినాయి. ఇవి బాగా ఒదిగినాయి ఇవి. అందుకే నీకు చూడు దెబ్బకు మడి అయిపోయింది. చాలు చాలు ఇక ఇంకోసారికి ఇంకోసారికి
ఎన్నోలే ఎన్నో లేదు. ఏ ఒక్కొక్కటి మొత్తం, ఒక్కొక్కటి మొత్తలే.
సరే అయితే జిమ్మే అయితే. గోంగూరకు మట్టుకు మొత్తం జిమ్ముకు, ఇందులో చాలా ఉన్నాయి. చేతిలో పెట్టేసుకోలేదు అది అంతమాన ఇక్కడికి వచ్చి అతను లేకుండా.
సరిపోయింది, సరిపోయింది, సరిపోయింది.
మొత్తం అంతా కవర్ అయిపోయిందా? అది ఇది స్పీడ్గా మొలిచిపోద్ది, మూడో రోజుకే వచ్చేద్ది మొలక ఇది. ఉందా అది అందులో పెట్టి చెప్తాను. అందాక అలాగెట్టి అలాగెట్టి ఇటు ఇటు వచ్చేస్తావా? ముందు అటు జిమ్మోగా మట్టి సగ్గా అసలు మళ్ళీ నీకు ఇత్తనం అన్నది కాపాడకుండా చక్కగా జిమ్ముకుంటూ రావాలి.
ఒకసారి ఇలాగ అన్నాలతే, ఇలాగ కానీ మట్టి వస్తే
వద్దు వద్దు దానికో అప్పుడు అడుక్కెళ్ళిపోద్ది. అడుక్కెళ్ళిపోతే లేతాను లేతాను అను, అలాగంటే కొంతలో కొంత కాపాడుద్ది
వద్దులే మరి అంతే.
అని అయితే మరి.
ఎందుకు పోసేసానుగా.
పై తిండి.
నువ్వెళ్ళి నువ్వెళ్ళి డ్రింక్ అంగులు.
ఏ విత్తనాలు అయ్యి?
ఇందా చాలా రకాలు, మొత్తం ఆరు రకాల విత్తనాలు. ఇందా వెళ్ళి కాళ్ళు కడుక్కోండి వెళ్ళి.
ఏ విత్తనాలు?
ఇందా తీయమ్మ, దారా నువ్వు కూడా రారా.
గోంగూర, తోటకూర,
ఇటుదా
కొత్తిమీర అవి.
వదిలేసాడు కిందకి. పట్టు కదా చేతికి. వెళ్ళు కాళ్ళు కడుక్కోండి. వెళ్ళమ్మ కాళ్ళు కడుక్కో. రా విత్తనాలు ఏం కదా.